ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం నమః శివాయ. అరుణాచల శివ. శివతత్వం ఏమిటో తెలుసుకుందాం. శివతత్వం మన జీవన విధానంగా ఉండాలి♪. జీవనాన్ని సుఖమయం చేసుకోవాలంటే శివతత్వం అధ్యయనం చేయాలి♪. ప్రతిరోజు సామాన్య మానవుడు కూడా ఆయన తత్వం అర్థం చేసుకుని భక్తితో పరహితం కోరి గడపడం అలవాటు చేసుకోవాలి♪. తనంతట తాను మారడం, అభ్యాసం చేయడం చాలా సులువు♪. శివుడి నుంచి మనం తెలుసుకోవాల్సినవి, నేర్చుకోవాల్సిన ప్రధాన అంశాలు కొన్ని ఉన్నాయి. వాటి నుంచి మనం స్ఫూర్తి పొంది జీవించడం అలవాటు చేసుకోవాలి♪. వీలైనంత వరకు ఈ విషయాలు మన జీవితంలో ఆచరించే ప్రయత్నం చేయాలి♪. తద్వారా మన జీవితాలు సుఖమయం, సంతృప్తిమయం అవ్వాలి♪. గృహమే కైలాసం, శివుడి నివాసం శ్మశానం. మనిషి సుఖదుఖాలు అనుభవించినా చివరకు చేరేది అక్కడికే. అనవసర భోగాలకు తావివ్వకుండా ప్రశాంత జీవనం గడపాలని దీని భావన. తాను ఎక్కడుంటే అదే కైలాసం అనే భావనలో పరమశివుడు ఉంటారు♪. ఒత్తిడి బయటే వదిలేసి ప్రసన్నవదనంతో ఇంటికి చేరాలి♪. కుటుంబ సభ్యులతో ఆనందంగా జీవించాలి♪. శిరస్సుపై గంగ. జలం పవిత్రతను ఆపాదిస్తుంది. సమస్త జీవకోటికి ప్రాణాధారం. ప్రతి ఒక్కరూ ఉన్నంతలో శుభ్రంగా ఉంటూ సమాజాన్ని పరిశుభ్రంగా ఉంచాలని, పరిసరాలను కలుషితం చేయకుండా ఉండాలన్నది పరమార్థం. ఆనంద తాండవం. శివుడికి ఆనందం వస్తే ఆనంద తాండవం చేస్తారని శివపురాణం చెబుతోంది. ప్రస్తుత ఉరుకులు పరుగుల జీవితంలో చాలామంది కుటుంబానికి దూరం అవుతున్నారు. కుటుంబ సభ్యులు, ఆత్మీయులతో ఆనందంగా గడపాలని శివతత్వం చెబుతోంది. అనవసర భావోద్వేగాలకు లోను కాకుండా పరహితం కోరుతూ ఉంటే ముఖాన చిరునవ్వు నిత్యం తాండవం చేస్తుంది. శిరస్సున చంద్రుడు. చంద్రుడు జీవన కళలకు ప్రతిరూపం. మనిషి శరీరంలో శిరస్సు ప్రధాన భాగం. అందుకే అది ఎత్తున ఉంటుంది. సమస్యలను మనసులోకి రానియకుండా జీవితం గడపాలి. నంది వాహనుడు. నంది అంటే ఆనందం కలిగించేది. మనిషి కూడా ఆనందం అనే వాహనంలో నిత్యం ప్రయాణించాలి. మన ఎదుటివారికి ఇబ్బంది, కష్టం కలగనీయకుండా జీవించడం అలవర్చుకోవాలి.
అర్ధనారీశ్వరుడు. స్త్రీ పురుషులు ఇద్దరూ సమానులే. సమాజం పురుషాధిక్యం కావడంతో మహిళకు అనుకున్నంత ప్రాధాన్యత లభించడం లేదు. పరమశివుడే తన భార్య పార్వతికి శరీరంలో సగభాగం అందించి ఆదరించిన క్రమంలో ప్రతివారు మహిళాభ్యుదయాన్ని కాంక్షించాలి. త్రినేత్రుడు. సూర్యుడు, చంద్రుడు, అగ్ని పరమశివుడి మూడు కళ్ళు అని చెబుతారు. సూర్యుడు ఆరోగ్యం, చంద్రుడు జీవన కళలు, అగ్ని తేజోమయమైన జీవితానికి సంకేతాలు. ఇందులో రెండు మానవుల మాదిరిగా ఉన్న మరో కన్ను నుదుట నిలువుగా ఉంటుంది. ఇది జ్ఞాననేత్రం. కనిపించిన అంశాన్ని జ్ఞాన సంబంధమైన దృష్టితో చూడడం అలవర్చుకోవాలి. మనకు తెలిసిందే సత్యమని, భ్రమను వాస్తవంగా అన్వయించుకొని సమాజం మీద ప్రభావం చూపవద్దని ఇందులో దాగి ఉన్న పరమార్థం. నిరాడంబర జీవితం. పరమశివునిది నిరాడంబర జీవితం. మనిషి కూడా భ్రమ కలిగించే ఆస్తులను చూసి గర్వంగా కాకుండా సామాన్య జీవితం గడపాలన్నది అంతరార్థం. అవసరాన్ని మించి ఖర్చులతో తర్వాత ఇబ్బందుల పాలవడం ఏమాత్రం మంచిది కాదని ఆయన నిరాడంబర జీవితం వివరిస్తుంది. ఆయన ఉండే శ్మశానమే కైలాసంగా భావించారు. ఎక్కడ ఉంటున్నామన్నది ప్రధానం కాకుండా ఎంత సంతోషంగా ఉంటున్నామన్నదే ముఖ్యమని గ్రహించాలి. గరళకంఠుడు. క్షీరసాగర మదనంలో అమృతం కన్నా ముందు వచ్చిన విషాన్ని పరమశివుడు తన కంఠంలో దాచుకున్నారు. ఇలాగే జీవితంలో ఎదురయ్యే కష్ట నష్టాలను గొంతు దిగనీయకుండా దాచుకొని హుందాగా జీవించాలి. సేకరణ తాళపత్ర నిధి. హరహర మహాదేవ శంభో శంకర. సాంబ సదాశివ సాంబ సదాశివ సాంబ సదాశివ సాంబ శివ. పార్వతీ పరమేశ్వర్ల దివ్య ఆశీస్సులు అందరిపై ఉండాలని మనసారా కోరుకుంటూ ప్రేమతో మీ కుముదిని దేవి. సర్వేజన సుఖినో భవంతు. శివార్పణం.